Hi friends, welcome to my YouTube channel S V Reactions. మన ghati glimpse అయితే వచ్చేసింది, రిలీజ్ గ్లిమ్స్. ఇది మన రెబల్ స్టార్ Prabhas గారు అయితే లాంచ్ చేశారు. దాని వీడియో మన ప్రమోషన్ వీడియో ఇన్స్టాలో ఇంకా ఏం రాలేదు, వస్తే ఖచ్చితంగా అది మన ఇన్స్టాలో రియాక్షన్ ఉంటుంది, youtube లో చేయను, అందులో కూడా చూడండి ఒకసారి. ఎందుకంటే Prabhas అనుష్క గారితో చేసి మనకు చాలా ఇయర్స్ అయిపోతుంది సినిమా, బాహుబలి తర్వాత ఏం లేదు, తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఏం మూవీ లేదు, ఇప్పుడేమో కలుస్తారేమో అంటే అక్కడ మామూలుగా కలుస్తారు కదా. సో అలా చూస్తే మనకు కొంచెం నచ్చుతుంది, ఎందుకంటే మనం వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికీ అంత యాక్టింగ్ వాళ్ళిద్దరిది బాగుంటుంది కాబట్టి. సో ఏకంగా Prabhas తోనే లాంచ్ చేశారు గ్లిమ్స్. అంటే మనకు ఆల్రెడీ టీజర్ వచ్చింది, ట్రైలర్ వచ్చింది, మళ్ళీ రిలీజ్ గ్లిమ్స్ అని ఒకటి దింపారు. ఇందులో ఏముంటుంది అంటే మన ట్రైలర్లోనే తెలిసిపోయింది స్టోరీ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది. మళ్ళీ రిలీజ్ గ్లిమ్స్ ఎందుకు దింపారో అంటే ఇంకేమైనా చూపించాలి, వీళ్ళకి ఏమైనా చెప్పాలి అని అనుకుంటున్నారేమో, నాకు కూడా తెలియదు. నేను ఇప్పుడే రియాక్షన్ ఇప్పుడే ఫస్ట్ చేస్తున్నాను, నేను ముందేం చూడలేదు. నేను చూశాక ఫస్ట్ ఇప్పుడే ట్రైలర్ డైరెక్ట్ వీడియో అయితే వేద్దామని. సరే అయితే ఫస్ట్ మనం ghati release glimpse అయితే చూసేద్దాం, తర్వాత మిగతా అంతా మాట్లాడదాం. అండ్ ఆ లోపు మన ఛానల్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ వాచ్ అవర్స్ అయితే అస్సలు రావట్లేదు. ఎవరు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగని ఎక్కువగా చూడట్లేదు. మన వీడియోని ఓపెన్ చేసి వెంటనే క్లోజ్ క్లోజ్ చేసేస్తున్నారు. కొంచెం చూడండి, అంటే మీకు నచ్చితేనే కొంచెం చూడండి, అది మీకు నచ్చింది అనుకో అలా సపోర్ట్ చేయండి అంతే. వ్యూ అంటే ఇలా చూసి ఆపేయకుండా కొంచెం అలా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మన స్టార్ట్అప్ ఛానల్ కదా. సో ఓకే, ఇంకా ఇలాగా దీని వీడియో డ్యూరేషన్ పెంచను, ఫస్ట్ చూసేద్దాం.
A silent victim once lost between
okay okay ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఒక కవర్ లాగా, ఒక కవర్ మ్యూజిక్ లాగా, ఒక కవర్ వీడియోలో మూవీ అంతా తీసి చూపించాలనుకుంటున్నట్టున్నారు. ఇది ట్రైలర్లో చూపించేశారు కదా ఆల్రెడీ. ఓకే ఓకే జగపతి బాబు ఉన్నాడు. ఓకే, ఇప్పుడు వరకు చూడలేదు నేను కూడా. ఓకే ఓకే యాక్షన్ సీన్స్ గురించి మనం నేను ఆల్రెడీ ట్రైలర్లోనే మాట్లాడాను, చాలా ఉన్నాయి యాక్షన్ సీన్స్. స్టోరీ మనకు స్టోరీ కూడా మనకు ట్రైలర్లో అర్థమైపోయింది క్లియర్గా. Victim, criminal, legend,
వాళ్ళు ఊరుకోరు, వీళ్ళు ఊరుకోరు అంటే నేను ఊరుకోను.
the queen Anushka Shetty. Okay, arriving tomorrow, bookings open. Okay అంటే ఓకే ఓకే ఫస్ట్ అవ్వ నేను ghati September fifth world wide. Okay, అంటే మనకి ఇందులో ఏంటంటే ఒక రేపు మూవీ కదా, సో మామూలుగా ఒక కవర్ వీడియోలో చేసి పెడదామని చూపించినట్టున్నారు. అంటే దీనికన్నా నాకు ట్రైలరే Prabhas తో లాంచ్ చేసి ఉంటే బాగుంది అనిపించింది. ఎందుకంటే ఇది మనం ఆల్రెడీ ట్రైలర్లో చూసిన సీన్సే కొంచెం కొంచెం పెట్టారు, కొంచెం యాడ్ సీన్స్ పెట్టారు, జగపతి బాబు చిన్న చిన్న డైలాగ్స్ పెట్టారు. ఓకే బాగుంది. ఈ మూవీ రివ్యూ మనకు రేపు వచ్చేస్తుంది, రేపు మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుంది రివ్యూ, చూడండి. నాకు అంటే ఓకే బాగానే అనిపించింది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం కొత్తగా అనిపించింది, ఇది ఒక్కటే అనిపించింది కొత్తగా. మనం ఇది ఆల్రెడీ ట్రైలర్లో చూసాం కాబట్టి కొన్ని సీన్స్ అలాగే అనిపించాయి, కొన్ని సీన్స్ కొత్తగా ఉన్నాయి. దీని స్టోరీ మొత్తం మనకి ట్రైలర్లోనే నేను అన్రివీల్ చేశాను. మీకు ఏమైనా అంటే ఇక్కడ నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇది వీడియో లాంగ్ అయిపోతుంది. సో మన ట్రైలర్ లాంగ్ వీడియో youtube లో ఉంటుంది రియాక్షన్ది, అందులో చూసాను. అందులో అయితే ఖచ్చితంగా దీన్ని మూవీ ట్రైలర్ మొత్తం నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే స్టోరీ ఏంటి అనేది క్లియర్గా అర్థమైనట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అందులో వెళ్ళి చూసేయండి. అప్పటి వరకు మనం మూవీ కోసం వెయిట్ చేద్దాం. రేపే కాబట్టి మూవీ, రేపు మార్నింగ్ టు రేపు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపు మన ఛానల్లో రివ్యూ అయితే వచ్చేస్తుంది. చూద్దాం, అంతా we hope best, ఎందుకంటే అంతా బాగుండాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత కంబ్యాక్ మూవీ ఇది, సో బాగుండాలని నేను అనుకుంటున్నాను. ఓకే సరే అయితే youtube ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే మన స్టార్ట్అప్ ఛానల్ కదా. సో కొంచెం మీరు బూస్ట్ ఇచ్చారనుకో, నేను కూడా ఇలా వీడియోస్ చేయాలని నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, సో నేను అలా చేస్తూ ఉంటాను. అప్పటి వరకు ఉంటాను, బాయ్.